ముందుగా మన ఇంటి వంటకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను చేయబోయేది కాకరకాయ కారం. వెల్లుల్లిపాయి, చిన్న అల్లం ముక్క, కారం, ఉప్పు కలిపి మిక్సీ పట్టుకుని ఈ కాకరకాయల్ని ముక్కల కింద కోసేసి పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయలు కూడా అలాగే చిన్న చిన్న ముక్కల కింద కోసి పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి, అలాగే ఉప్పు, కారం, చిన్న అల్లం ముక్క, ఎల్లుల్లిపాయ కలిపి పేస్ట్ చేసుకున్న ఈ కారం పక్కన పెట్టుకున్నాను. అలాగే దీంట్లోకి పెరుగు, మరికొంత సాల్ట్, ఇవన్నీ ఇలా వేసుకొని దీంట్లో కొద్దిగా ఉప్పు, కొంచెం పెరుగు, ఈ చింతపండు కూడా దీంట్లో వేసుకొని కొద్దిగా పసుపు, ఇవి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇవి ఇప్పుడు స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇవి ఒక 2-3 నిమిషాలు ఇలాగా చక్కగా ఇవన్నీ ఉడికాయి. ఆ వాటర్ కొంచెం అడుక్కి వెళ్ళిపోయాక అప్పుడు తీసి వాటిని కొంచెం ఆరబెట్టుకుందాం. చూడండి, ఇవిగో చక్కగా ఆరిపోయి చేయాలనేది మీకు చూపిస్తాను. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది, దీంట్లో వేసుకుందాం. సన్న మంట మీద దగ్గరికి ఆగనివ్వాలి. అయిపోయే చక్కని ఇప్పుడు ఇవి స్టవ్ కట్టి వేరే వేరే ప్లేట్లో మిగతాది మీకు చూపిస్తాను. ముందుగా సిద్ధం చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా పసుపు వేసుకొని ఈ ముందుగా తీసేసి వేపుకుని తీసుకున్న ఈ ముక్కల్ని దీంట్లో కలుపుకుందాం. ఇప్పుడు ఇవి రెండు కలిపి ఒక మరి 2 నిమిషాలు చివరిగా ముందుగా సిద్ధం చేసుకున్న ఈ కారాన్ని దీంట్లో వేసి కలుపుకుందాం. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అదురుతుంది.
కమ్మనైన కాకరకాయ కారం రెడీగా ఉంది. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా నాకు కామెంట్ రూపంలో చెప్పండి.